కోరుచున్నాము. అందరూ కూడా మీకు కేటాయించిన కుర్చీల్లో అందరూ కూడా.
మన గౌరవ శాసనసభ్యులు గారిని మనం మన మీటింగ్ ఆహ్వానించినప్పుడు మనమందరం ఎట్లా ఉండాలి? క్రమశిక్షణతోటి ఉండాలి. దయచేసి మీటింగ్ అశాంతం క్రమశిక్షణతోటి మెలగండి. మీ ఈ ప్రోగ్రాన్ని అందరూ విజయవంతం చేయండి. దయచేసి ముందు ఎవరు నిలబడతామ్మా? మీ అందరికీ మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి పాదయాత్రలో భాగంగా ఎంతో మంది మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వారి సాధికారత, అభ్యున్నతి, అదేవిధంగా అన్ని రకాలలో వాళ్ళు ముందుండాలన్న ఉద్దేశంతో అప్పటి వరకు అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ జరిగే నాటి వరకు ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు మీరు ఏదైతే రుణాలు చెల్లించాలో ఆ మొత్తాన్ని మాఫీ చేస్తానని చెప్పి మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు మొత్తం నాలుగు విడతలలో మాఫీ చేయడం మొదలెట్టారు. ఆల్రెడీ ఇప్పటికీ రెండు విడతలు చేశారు. సుమారుగా పన్నెండు వేల ఐదు వందల కోట్లు రెండు విడతలలో మాఫీ చేశారు. ఈ రోజు మూడో విడత ఈ సంబరాలలో భాగంగా నాలుగు వేల రెండు వందల కోట్లు.